శోధన సహించువాడు ధన్యుడు. అది శోధకుని వల్ల కలిగిన, దేవుడు అనుమతించినా మనకు ధన్యతే అవుతుంది. అది దేవుణ్ణి ప్రేమించు వారికి సమస్తము సమకూర్చబడి మేలుకే జరుగుతుంది. కీడేమీ లేదు, అంత మేలే. కానీ కీడని నువ్వు బాధపడుతున్నంతసేపు అది కీడు. ప్రతి కీడులో నువ్వు ఆనందిస్తే అది నీకు మేలు. సాతానుతో నువ్వు చెప్పాలి, సాతానుతో నువ్వు మాట్లాడాలి. వాడు వచ్చి నిన్ను కృంగదీస్తాడు. వాడు అనేక ప్రాంతాల్లో అడ్డుగా నిలబడి నీ ద్వారాలన్నీ తెరవబడకుండా చేస్తాడు. వాడికి చెప్పాలి, నువ్వు ఎంతకాలం ఆపలేవు, నాకు బాగా తెలుసు. కొద్దిసేపు నీకు సంతోషం ఉంది, నీ సంతోషం ఎక్కువ కాలం ఉండదు. కొద్దిసేపే నువ్వు నన్ను ఇబ్బంది పెడుతున్నావు, కొద్దిసేపే నువ్వు నన్ను శోధిస్తున్నావు, కొద్ది కాలమే నేను పడేటట్లు చేస్తున్నావు, కొద్ది కాలమే పాపం నాలో చలామణి అవుతుంది, కొద్ది కాలమే ఏదైనా నాలో ఉండేది. చాలా తొందరలో నువ్వే పడతావు, చాలా తొందరలో నువ్వు బంధించబడతావు. వాడు వచ్చి మనకు ఎప్పుడప్పుడు అవిశ్వాసాన్ని నూరిపోస్తాడు. మనం చెప్తా ఉండాలి. మీకా గ్రంథం చూడండి, ఏమని చెప్తున్నాడు భక్తుడు. మీకా గ్రంథము 7వ అధ్యాయం 8వ వచనం చూడండి.
నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును.
ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూసారా, మాట్లాడాలి, వాడితో మాట్లాడాలి, వాడికి చెప్పాలి మన స్థాయి ఏంటో వాడికి చెప్పాలి, నీలో దేవుని శక్తి ఎంత ఉందో వాడికి చెప్పాలి, నీలో దేవుని జ్ఞానం ఏమిటో వాడికి చెప్పాలి. దేవునికి లోబడి వానిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి. మొదట దేవునికి లోబడ్డం రావాలి. లోబడాలంటే లేఖనాలను ఫస్ట్ నమ్మాలి. నేను మీకు విషయం చెప్తున్నాను, వాడు నీకు భయపడాలంటే వాడికంటే ఎక్కువ సంగతులు నీకు తెలియాలి. దానియేలు కంటే వాడు జ్ఞానం గలవాడని వాక్యం సెలవిస్తుంది. వాడికంటే జ్ఞానం కలిగినది నా సంఘం అని దేవుడు ఒకరోజు అనాలి. ఆ స్థాయికి రావాలి. వాడికి తెలియని విషయాలు మనకు తెలిస్తే వానికి భయం.